నమస్తే అండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం గణాధిపతే నమః. ఓం స్కందాయ నమః. ఈరోజు మనము ఈ వీడియోలో రాబోయే శని మార్పు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. శని మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి సంచారం జరుగుతుంది. ఈ సంచారం యొక్క ప్రభావం మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు శని ప్రతి రాశిలో రెండున్నర సంవత్సరాల వరకు ప్రయాణం జరుగుతుందన్నమాట. చాలా స్లోగా మూవ్ చేస్తూ ఉంటారు ఈయన. సో మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా మనకి శని మీన మీనరాశిలో సంచారం జరిగి తర్వాత మనకి మేషరాశిలోకి సంచారం జరుగుతుంది. ఈ క్రమంలో మధ్యలో మూడు సార్లు కూడా శని వక్రిగతిలోకి ట్రాన్సిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే రెట్రోగ్రేషన్ మోషన్ అని చెప్తూ ఉంటాం మనము. ఈ రెట్రోగ్రేషన్ మోషన్ మనకి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఫిబ్రవరి వరకు మధ్యలో త్రీ టైమ్స్ జరుగుతుందన్నమాట. సో జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శని వక్రిలో ఉంటారు. మళ్ళీ జూలై రెండు వేల ఇరవై ఆరు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శని వక్రిలో ఉంటారు. తర్వాత జూలై రెండు వేల ఇరవై ఏడు లేదా ఆగస్ట్ రెండు వేల ఇరవై ఏడు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా శని వక్రిలో ఉండి తర్వాత స్లోగా మూవ్ అయ్యి మళ్ళీ మీనరాశిలోకి సంచారం జరిగి అక్కడ ఫిబ్రవరి వరకు ఉండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత మేషరాశిలోకి సంచారం జరుగుతుంది. సో ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు మనకి కొద్దిపాటిగా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి. అది మన వ్యక్తిగత జన్మ జాతకాలలో అవ్వచ్చు, మన పర్సనల్ లైఫ్స్లో అవ్వచ్చు, అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో కూడా కొన్ని చేంజెస్ మనకి కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ శని యొక్క మార్పు సామాన్యంగా చాలామంది భయపడుతూ ఉంటారు. శని అనేసరికి ఏదో ఒక భూతం లాగా చూసేయడము, లేకపోతే ఏళ్ళనాటి శని ప్రభావంలోకి రాగానే అంతా ప్రాబ్లమ్సే వచ్చేస్తాయి అని చెప్పి ఒక చిన్నపాటిగా భయం అయితే ఉంటుంది. శని మార్పు వల్ల భయపడాల్సిన పని లేదు. మనం ఒకవేళ ధర్మబద్ధంగా ఉండి కర్మని కర్మని అనుసరించి మనం గనక మన పనులు చేసుకుంటూ వెళ్ళిపోయినట్లయితే కనుక మనకంత ఇబ్బందికరంగా పరి పరిస్థితులు మనకేం కనిపించవు. కాకపోతే ఈ శని యొక్క ప్రభ గోచారం మనకి కొన్ని రాశుల వాళ్ళకి ఏంటంటే ఏలినాటి శని కంప్లీట్ అయిపోతుంది, కొన్ని రాశుల వాళ్ళకి మొదలయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఎవరికి కంప్లీట్ అయిపోతుంది, ఎవరికి స్టార్ట్ అవుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము.
మే మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావము ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో వీళ్ళు గత ఏడున్నర సంవత్సరాలు లేదా దాదాపు ఎనిమిది సంవత్సరాల వరకు ఏదైతే శని ప్రభావంలో ఉండి ఇప్పటి వరకు ఇబ్బందులు పడుతూ వచ్చారో అవి కొద్దిగా కట్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అలాగే మనకి అర్ధాష్టమ శనికి వచ్చేసరికి అర్ధాష్టమ శని మనకి వృశ్చిక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది. అలాగే అష్టమ శని వచ్చేసి కర్కాటక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది. సో ఈ రాసుల వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం కానీ కంటక శని ప్రభావం కానీ ఉండే పరిస్థితి కనిపించట్లేదు. సో వీళ్ళు కొద్దిపాటిగా రిలీఫ్ పొందే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం లాస్ట్ ఫేజ్లో ఉంటారు. మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావము సెకండ్ ఫేజ్లో ఉంటారు. అండ్ మేషరాశి వాళ్ళకు వచ్చేసరికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి కూడా ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అలాగే అష్టమ శని వచ్చేసి సింహరాశి వాళ్ళకి, అర్ధాష్టమ శని వచ్చేసి ధనుసు రాశి వాళ్ళకి ఉండే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ రాశుల వాళ్ళు కాస్త ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండి మీరు గురువు రూపేణా ఏదైనా మనుషులని మీరు గనక గురువుగా అనుకున్నట్లయితే గనక వాళ్ళ సలహాలు పాటిస్తూ మీరు మీరు చేసే పనిలో ఎవరిని దూషించకుండా కర్మానుసారంగా మీరు చేసుకున్నట్లయితే గనక మీకు ఈ ఏలినాటి శని ప్రభావం కానీ అష్టమ అర్ధాష్టమ శనుల ప్రభావం కానీ కొద్దిగా ఎఫెక్ట్ ఇవ్వకుండా ఉండే పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి. అయితే మీనరాశిలో శని సంచారము చాలామంది ఏమనుకుంటారంటే ఇది ఎవ్రీ థర్టీ ఇయర్స్కి జరుగుతుందన్నమాట. సో లాస్ట్ మనకి నైన్టీన్ సిక్స్టీస్ ఆ టైంలో వచ్చిన ట్రాన్సిట్ శని రాహువులు కలిసి కూడా ఉన్న ట్రాన్సిట్ మనకి కనిపిస్తూ ఉంటుంది. దానికంటే ముందు ముప్పై సంవత్సరాల క్రితము శని మీనరాశిలోకి సంచారం జరిగినప్పుడు ఎలాంటి పరిస్థితులు గోచరించాయి అనేది కూడా మనకి గ్లోబల్ లెవెల్లో కూడా కొన్ని డాక్యుమెంట్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇలా చూసుకున్నట్లయితే మనకి శని రాహు యుతి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిది నుంచి మే రెండు వేల ఇరవై ఐదు పద్దెనిమిదో తారీఖు వరకు కూడా శని రాహువుల యుతి మనకి మీనరాశిలో కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ యాభై ఒక్క రోజులు ద్వాదశ రాశులందరూ కూడా కాస్త జాగ్రత్తగా ఉన్నట్లయితే కనుక మీకు పెద్దగా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉండవు. అంటే కొన్ని రాశుల వాళ్ళకి ఏంటంటే ఆర్థికంగా సడన్గా కొంచెం బ్రేక్స్ రావడము, లేదా కొంతమందికి కెరియర్ విషయంలో కొద్దిగా బ్రేక్స్ రావడము, కొంతమందికి హెల్త్ పరంగా ఇబ్బందులు రావడం అనేది మనకి ఈ ఫిఫ్టీ వన్ డేస్ ట్రాన్సిట్లో మనకి కనిపిస్తుంది. కాబట్టి దానికి తగ్గ పరిహారాలు మీరు చేసుకున్నట్లయితే ఇబ్బందికరంగా ఉండదు. సో ఇక మీదట మనము చూసుకునేది ఏంటంటే ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది నేను వివరిస్తాను. కర్కాటక రాశి వాళ్ళకి శని యొక్క సంచారము ఎలా ఉండబోతుందో తెలుసుకుందామండి. కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని కంప్లీట్ అయిపోయి ఇప్పుడు శని సంచారము భాగ్యస్థానంలోకి సంచారం జరగడం అంటే ఇక్కడ సప్తమాధిపతి అష్టమాధిపతి శని భాగ్యస్థానంలో సంచారం అంటే భాగ్యోదయమైనట్టు మనకి లెక్కలోకి వస్తుందన్నమాట. సో ఇది వరకు ఏదైతే మీరు కొద్దిగా అష్ట కష్టాలు పడిన పరిస్థితులు ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో ఉండుంటే కనుక ఇప్పుడు మీకు చాలా మట్టుకు ఫేవరబుల్ రిజల్ట్స్ ఉండే ఛాన్సెస్ ఈ శని సంచారం వల్ల కనిపిస్తూ ఉంది. శని భాగ్యస్థానంలో నుంచి తన యొక్క సప్తమ దృష్టి వచ్చేసి తృతీయ స్థానం పైన ఉండడము అండ్ భాగ్యస్థానంలో నుంచి లాభస్థానం పైన తృతీయ దృష్టి పడుతుంది కాబట్టి ఆ లాభస్థానం కూడా కొద్దిగా యాక్టివేట్ అవుతుంది. అలాగే తృతీయ తృతీయ స్థానం యాక్టివేట్ అవుతుంది అండ్ మనకి షష్ఠ స్థానం కూడా యాక్టివేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ లాభ భాగ్య భాగ్యస్థానంలో సంచారము అండ్ లాభస్థానం పైన దృష్టి పడడం ఏంటంటే మీరు ఏదైతే ఇది వరకు పై చదువుల కోసం ఎవరైతే ప్లానింగ్స్ చేసుకున్నట్లుంటే గనక, లేకపోతే అడిషనల్ స్కిల్స్ ఎవరైతే గనక చేసుకోవాలనుకుంటే దానికి ఇప్పుడు మీకు మంచి ఆపర్చునిటీస్ కనిపించే ఛాన్సెస్ ఉంటాయి. ఎవరైనా ఉద్యోగంలో చేంజెస్ కోసం వెతుక్కున్నట్లయితే గనక మీకు మంచి బెటర్ ఆపర్చునిటీస్, మీ స్థాయికి తగ్గట్టు మీ కెపబిలిటీకి తగ్గట్టు మంచి ఆపర్చునిటీస్ మీకు కనిపించే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అలాగే లాభస్థానం పైన దృష్టి పడినప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ కోరికలు లేకుండా వీలైనంత మటుకు ఉన్న దాంట్లో నేను సర్దుకుంటూ వెళ్తాను అని ఒక గ్రీడినెస్ రాకుండా కొద్దిగా కంట్రోల్లో ఉండే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. కొంతమందికి ఏమవుతుందంటే ఫ్యామిలీకి కొద్దిగా దూరం అయ్యి దూరం వెళ్ళి స్థిరపడే పరిస్థితులు కూడా కనిపిస్తాయి. ఎందుకంటే భాగ్యస్థానంలో సంచారం ఏమవుతుందంటే మనకి లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ కూడా చూపిస్తుంది అనమాట. అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ఒక లాంగ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో కూడా వీళ్ళు స్థిరపడడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకుంటే గనక ఇది మంచి టైం కర్కాటక రాశి వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. మీరు ఫారెన్ ట్రావెల్స్ చేయాలనుకునే వాళ్ళకి కూడా ఫారెన్ ట్రావెల్స్కి మంచి పాసిబిలిటీస్ ఉన్న టైం ఇది. తృతీయ తృతీయం పైన కూడా దృష్టి పడుతుంది అని చెప్పాను కదా, సప్తమ దృష్టి. ఇక్కడ మీ తోబుట్టువులతోటి ఇదివరకు ఏమైనా కనుక రెస్ట్రిక్షన్స్ ఉన్నట్లయితే కనుక అది కొద్దిపాటిగా మెరుగుపడే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే అది కొంత కొంతమంది కర్కాటక రాశి వాళ్ళకి బెటర్గా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమందికి ఈ దశ అంతర్దశలు కనుక ఫేవరబుల్గా లేకపోతే ఈ శని యొక్క దృష్టి వల్ల కూడా ఇంకా కొంచెము టెంపరరీ సెపరేషన్స్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ మీ తోబుట్టువులతోటి మీ సరౌండింగ్స్లో ఎవరైతే మీ ఇరు ఇరువైపులా కమ్యూనిటీలో మెంబర్స్ ఉంటారో వాళ్ళతోటి కూడా కొద్దిపాటిగా జాగ్రత్త వహించండి. ఏదైనా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. అష్టమ శనిలో మీరు ఆల్రెడీ కొన్ని లెసన్స్ నేర్చుకుని ఉంటారు కాబట్టి ఆ లెసన్స్ని మీరు తూచా తప్పకుండా ఇప్పుడు కూడా మీరు రెగ్యులర్గా ఫాలో ఫాలోయింగ్లో పెట్టుకుంటే కనుక మీకు ఇబ్బందులు లే లేకుండా ఉంటుంది. అదే మనకి దశమ దృష్టి షష్ఠ స్థానం పైన పడుతుంది కాబట్టి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే గనక ఆ హెల్త్ ఇష్యూస్ ఇంకొద్దిగా ఇబ్బంది పెట్టే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి షష్ఠ స్థానంలో. ఎందుకంటే అది మన రోగస్థానం అని కూడా చెప్తూ ఉంటాం కాబట్టి ఆ విషయంలో మీకు కొద్దిపాటిగా హెల్త్ పరంగా కొంచెం కేర్ఫుల్గా ఉండే పరిస్థితులు ఉన్నాయి. అంటే ఇది వరకు కొంతమందికి ఏంటంటే ప్రాపర్గా డాక్టర్స్ సంప్రదింపులు చేసినప్పుడు కరెక్ట్ గైడెన్స్ దొరకకపోతే కనుక ఇప్పుడు మీకు మంచి గైడెన్స్ దొరికే ఛాన్సెస్ ఉంటాయి. ఎవరికైనా కోర్టు విషయాలలో భార్యాభర్తల మధ్యలో ఏవైనా ఇబ్బందులు ఉండి గనక అది కోర్టు వరకు వెళ్ళినట్లయితే గనక ఈ భాగ్య స్థానంలో శని సంచారం వల్ల కొద్దిపాటిగా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మళ్ళీ కాంప్రమైజ్ అయ్యి ప్యాచప్ అయిపోయే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే భాగ్యస్థానంలో శని సంచారం ఇక్కడ ఏమవుతుందంటే మీ గురువుల పట్ల, మీ తండ్రి పట్ల కొద్దిపాటిగా శ్రద్ధ వహించండి. మీ గురువులతో వాగ్వివాదాలకి లోనవ్వకుండా వీలైనంత మట్టుకు ఆర్గ్యుమెంట్స్ చేసుకోకుండా సామరస్యంగా హ్యాండిల్ చేసుకునే ప్రయత్నం చేయండి. గురువులు మనకి ఏది చెప్పినా మన మంచి కొరకే చెప్తారు కాబట్టి వాళ్ళని ధిక్కరించకుండా వీలైనంత మట్టుకు వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకునే ప్రయత్నం చేయండి. తండ్రి ఆరోగ్యం పట్ల కొద్దిపాటిగా శ్రద్ధ వహించండి. ఎందుకంటే భాగ్యస్థానంలో శని సంచారము కొద్దిపాటిగా తండ్రి ఆరోగ్యం విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. ఎవరికైనా క్రోనిక్ హెల్త్ ఇష్యూస్ ఉండి ఫా అంటే వాళ్ళ ఫాదర్కి ఎవరికైనా క్రోనిక్ హెల్త్ ఇష్యూస్ ఉంటే కనుక మీరు ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించండి. ఎందుకంటే మీనరాశిలో సంచారం కాబట్టి కొద్దిపాటిగా మనము కేర్ఫుల్గా ఉండే పరిస్థితులు తండ్రి ఆరోగ్యం పట్ల కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో కేర్ తీసుకోండి. తోబుట్టువులు ఎవరైనా మీకంటే తక్కువ వయసులో ఉన్న తోబుట్టువులు ఎవరైనా ఉంటే వాళ్ళకి మంచి సలహాలు ఇవ్వండి. వాళ్ళని సద్మార్గంలో ఉండే ప్రయత్నం మీరు కూడా చేయండి. వాళ్ళకి సలహాలు ఇస్తూ ఉండండి. మీ ఇంట్లో పని చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూడా కొద్దిపాటిగా కేర్ఫుల్గా డీల్ చేసుకున్నట్లయితే కనుక ఈ రెండున్నర సంవత్సరాల శని ప్రభావం మీకు అన్ని విధాలుగా లాభాలను తీసుకొచ్చి పెడుతుంది కాబట్టి దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఇంకా మీకు బెటర్ రిజల్ట్స్ కావాలి అనుకుంటే కనుక శని యొక్క బెటర్ రిజల్ట్స్ కోసం మీరు ప్రతిరోజు కూడా ఇంట్లో నువ్వుల నూనెతోటి దీపం పెట్టుకొని హనుమాన్ చాలీసా ఉదయం సాయంకాలం గనక పఠించి శని త్రయోదశి రోజు శనికి అభిషేకం, తైలాభిషేకం చేయించుకున్నట్లయితే మీకు అన్ని విధాలుగా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి.